హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ TET మరియు DSCకి సంబంధించి Psychology లో కొత్తగా యాడ్ అయిన టాపిక్ సమాచార హక్కు చట్టం 2005, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2005కి సంబంధించి 30 ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. సో ఈ టాపిక్ నుంచి ఒక బిట్టు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి చేరువయ్యి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, సమాచార హక్కు పరిమితులు, సాధ్య అసాధ్యాలు పరిశోధించడానికి నియమించిన కమిటీ పేరు HC Shourie committee. Next, సమాచార హక్కు బిల్లును పార్లమెంటు ఆమోదించిన తేదీ 12 మే 2005లో ఆమోదించింది. నెక్స్ట్, సమాచార హక్కు బిల్లును రాష్ట్రపతి ఆమోదించిన తేదీ 15 జూన్ 2005న ఆమోదించారు. నెక్స్ట్ RTI act 2005 అమలులోకి వచ్చిన తేదీ 12 అక్టోబర్ 2005లో అమలులోకి వచ్చింది. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ సమాచార హక్కు చట్టం గురించి తెలియజేస్తుంది? ఆర్టికల్ 19(1) తెలియజేస్తుంది. నెక్స్ట్, ప్రపంచంలో మొదటిసారిగా సమాచార హక్కు చట్టాన్ని చేసిన దేశము స్వీడన్. నెక్స్ట్, భారతదేశం మొదటి సమాచార హక్కు చట్టం కమిషనరు వజహత్ హబీబుల్లా. నెక్స్ట్, మొదటి కేంద్ర మహిళా సమాచార హక్కు చట్టం కమిషనరు దీపక్ సింధు. నెక్స్ట్, ప్రపంచంలో సమాచార హక్కు చట్టాన్ని చేసిన దేశాల్లో భారతదేశం ఎన్నవ దేశము? 57వ దేశము. నెక్స్ట్, సమాచార హక్కు చట్టంలోని అధ్యాయాలు, సెక్షన్లు, షెడ్యూళ్ళు వరుసగా ఎన్ని ఉన్నాయి? మొత్తం 6 అధ్యాయాలు, 31 సెక్షన్లు, 7 షెడ్యూళ్ళు ఉన్నాయి. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం ఈ ప్రధానమంత్రి హయాంలో చట్టం చేయబడింది? డాక్టర్ మన్మోహన్ సింగ్. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం 2005లోని ఏ సెక్షన్ ప్రకారం భారతదేశంలో ప్రతి పౌరుడు తనకు కావాల్సిన సమాచారాన్ని కోరవచ్చు? సెక్షన్ 6(1) ప్రకారం.
నెక్స్ట్ 2005 ప్రకారం గ్రామ స్థాయిలో సమాచారం కోసం చెల్లించవలసిన ఫీజు ఎంత? సో ఎటువంటి ఫీజు చెల్లించవలసిన అవసరం లేదు. నెక్స్ట్ RTI 2005 ప్రకారం దరఖాస్తు స్వీకరించిన రోజు నుంచి ఎన్ని రోజులలోపు సమాచారాన్ని ఇవ్వాలి? 30 రోజులలోపు ఇవ్వాలి. నెక్స్ట్ ఒక వ్యక్తి ప్రాణానికి స్వేచ్ఛకి సంబంధించినది అయితే ఎన్ని రోజులలోపు సమాచారము ఇవ్వాలి? 2 రోజులు లేదా 48 గంటలు. నెక్స్ట్ దారిద్ర్య రేఖకు దిగువన కలవారు సమాచార హక్కు చట్టం ప్రకారం వివరాలు పొందుటకు చెల్లించవలసిన ఫీజు. సో ఎటువంటి ఫీజు అవసరం లేదు. నెక్స్ట్ కేంద్ర సమాచార కమిషనర్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఢిల్లీలో ఉంది. నెక్స్ట్ సమాచార హక్కు కేంద్ర ప్రధాన కమిషనర్ మరియు ఇతర కమిషనర్లను వీరి ఆదేశంతో తొలగింపబడతారు, రాష్ట్రపతి ఆదేశంతో. నెక్స్ట్ కేంద్ర సమాచార కమిషన్ అధ్యక్షుడు ప్రధాన మంత్రి. నెక్స్ట్ రాష్ట్ర సమాచార కమిషనర్లను తొలగించే అధికారం వీరికి కలదు, గవర్నర్కి కలదు. నెక్స్ట్ RTI 2005 ప్రకారం మానవ హక్కుల ఉల్లంఘన అయితే దరఖాస్తు అందిన రోజు నుండి ఎన్ని రోజులలోపు సమాచారం ఇవ్వాలి? 45 రోజులలోపు సమాచారం ఇవ్వాలి. నెక్స్ట్ దురుద్దేశంతో సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యం వహించిన అధికారికి గరిష్టంగా విధించు జరిమానా ఎంత? సో గరిష్టంగా 25,000 వరకు జరిమానా విధిస్తారు. నెక్స్ట్ సమాచార హక్కు చట్టాన్ని మొదట అమలు చేసిన రాష్ట్రాలు. సో మొదటగా అమలు చేసిన రాష్ట్రాలు గోవా, తమిళనాడు. నెక్స్ట్ RTI 2005 ప్రకారం మండల స్థాయి సమాచారం కోసం చెల్లించవలసిన ఫీజు ఎంత? 5 రూపాయలు. నెక్స్ట్ దరఖాస్తు ఏపీఐఓకి సమర్పిస్తే ఎన్ని రోజుల్లోపు సమాచారం ఇవ్వాలి? 35 రోజులలోపు సమాచారం ఇవ్వాలి. నెక్స్ట్ సమాచార కమిషనర్ పదవీ కాలం 5 సంవత్సరములు లేదా 65 సంవత్సరముల వయసు వచ్చే వరకు.
నెక్స్ట్ రాష్ట్ర సమాచార కమిషన్ కమిటీకి చైర్మన్ ముఖ్యమంత్రి. నెక్స్ట్ కేంద్ర సమాచార కమిషన్ను ఏర్పాటు చేసిన తేదీ 13 అక్టోబర్ 2005న ఏర్పాటు చేశారు. నెక్స్ట్ కేంద్ర సమాచార కమిషన్లోని సభ్యులు కానివారు. సో సభ్యులు ప్రధానమంత్రి, లోక్సభ, రాజ్యసభ నాయకులు, కేంద్ర క్యాబినెట్ మంత్రి. సో సభ్యులు కానివారు రాష్ట్రపతి. సో ఆప్షన్ 4 కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ప్రస్తుత కేంద్ర సమాచార ప్రధాన కమిషనర్ హీరాలాల్ సమారియా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.